నమస్తే అండి అందరికీ. మిరప నాట్లు వేసుకున్నవారు, అలాగే మిరప వయస్సు ఇరవై నుంచి నలభై రోజుల మధ్య వయస్సు ఉన్నటువంటి మిరపను సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులు ఎవరైనా కూడా మీ మిరప పంటలోన పైముడత అలాగే తెల్లదోమ రసం పీల్చడం ద్వారా మీ మిరప అనేది ఎదుగుదల ఆగిపోయి అలాగే మొక్క మొత్తము పైకి ముడుచుకొని చూడడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇందులోన మీకు పోషకాలు అనేది తీసుకోక మొక్క ఎక్కడికక్కడ బలం తక్కువైపోయి నీరసంగా ఆకాశం వైపు చూస్తూ వాలిపోయి ఉంటుంది. మరి ఇలాంటి మిరపను మనము సాధ్యమైనంత వరకు బయోలు స్ప్రే చేయకుండా తగిన పెస్టిసైడ్ మందులు కంపెనీ ద్వారా మంచి మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి కెమికల్స్ ఉపయోగిస్తే ఈ వ్యాధి నుంచి తొందరగా మనకు మొక్క తేరుకుపోయి ఆరోగ్యకరంగా మీకు మునుపటి లాగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి పెగాసస్ డైఫెన్థ్రియాన్ అనే ఈ కెమికల్ ఇందులోనికి కాంబినేషన్ ద్వారా మీకు అసిటమాప్రైడ్ తెల్లదోమకు బాగా పనిచేస్తుంది. డైఫెన్థ్రియాన్ త్రిప్స్కు, పేనుబంక, రసం పీల్చే పురుగులను మూడింటిని అదుపులో ఉంచుతుంది. ఇందులోనికి మనకు కోరమండల్ కంపెనీ వారిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా మొక్క బలానికి, వేరు వ్యవస్థ బాగా రావడానికి, మొక్క ఆరోగ్యంగా పక్క కొమ్మలు పెరిగి ఆరోగ్యంగా ఆకర్షణీయంగా ఉండడానికి ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు పెగాసస్ కనుక మనం చూసుకున్నట్లయితే లీటర్ నీటికి ఒక గ్రామ్, అలాగే అసిటమాప్రైడ్ కూడా లీటర్ నీటికి ఒక గ్రాము నుంచి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు. చిన్న మొక్క కాబట్టి మీకు వన్ గ్రామ్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే మీకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఇది వచ్చేసి ఎకరానికి ఒక కేజీ చొప్పున మీరు ఈ మూడింటి మిశ్రమాలను వేరువేరు భాగాలుగా కలుపుకొని స్ప్రే చేయాలి. స్ప్రే చేసేటప్పుడు భూమిలో తగినంత తేమ శాతం ఉంచుకొని పిచికారీ చేసినప్పుడు మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. స్ప్రే చేసిన ఒకటి నుంచి రెండు రోజుల మధ్యలో మందు పనిచేయడం ప్రారంభిస్తుంది. స్ప్రే చేసే సమయంలో మీరు వాతావరణ పరిస్థితులను అనుకూలంగా ఉంచుకొని స్ప్రే చేయాలి. వీలైనంత వరకు వర్షపాతం నమోదయ్యే క్రమంలోన స్ప్రెడ్డర్ గమ్మును ఉపయోగించితే మంచిది. స్ప్రెడ్డర్ గమ్మును ఉపయోగించడానికి మీరు జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అంటే సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ అంటే హాఫ్ లీటర్ నీటికి లేదా లీటర్ నీటికి హాఫ్ ఎంఎల్ అంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ సరిపోతుంది. దీనిని మనము ఈ మూడింటిని కలుపుకొని మీరు స్ప్రెడ్డర్ గమ్ను యూజ్ చేసుకున్నప్పుడు మందు బాగా మొక్క ఉపరితల భాగాలకు చొచ్చుకుని పోయి మీకు మందు బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. రైతు సోదరులు, ఇప్పుడు చెప్పినటువంటి ఈ మందులను మీరు కనీసం ఇరవై నుంచి నలభై రోజుల మధ్య వయసులో ఉన్నటువంటి మిరప మొక్కలకు గనక పిచికారీ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను చూడవచ్చు.